Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. లోకంలో మంత్రోపాసకులైన వ్యక్తులకు దివ్య జ్ఞానాన్ని సంపాదించాలని, భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలని చాలా కోరికగా ఉంటుంది. దాంట్లో తప్పేమీ లేదు. అయితే మహావిద్యలు చేసి ఆ ప్రధాన దేవతలు, గొప్ప దేవతలు వాళ్ళ యొక్క అనుగ్రహం వల్ల కనుక వచ్చేటట్లయితే ఆ విద్య చిరకాలం ఉంటుంది, సత్యనిష్ట కూడా ఉంటుంది దాంట్లో. అంటే సత్యాన్ని చెబుతారు వాళ్ళు దేవతలు కనుక. కొన్నిసార్లు అల్పస్థాయిలో క్షుద్ర విద్యలు ఉన్నాయి, కర్ణ పిశాచి మొదలైనటువంటి విద్యలు. వీటిల్లో కాస్త ఉన్నత స్థాయికి తరతమ భేదాలకు చెందినటువంటి ఉన్నాయి. కర్ణ పిశాచి, దీన్నే శ్రవణ పిశాచి అని కూడా అంటారు. అలానే కర్ణ యక్షిణీ విద్యలు ఇవి కూడా ఉన్నాయి. పిశాచముల కంటే కొంచెం యక్షగణం కాస్త గొప్పది. దివ్యశక్తులలో ఇంచుమించు సమానమైనప్పటికీ కూడా విద్యాధర అప్సరో యక్షరక్షో గంధర్వ కిన్నరాహ పిశాచో గుహ్యక సిద్ధో భూతో మీ దేవయోనయ అని ఇవన్నీ దేవయోని జాతులకు సంబంధించినటువంటి విద్యలు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ రకంగా ఉండేటువంటి వాటిల్లో ఏమిటి అంటే మహావిద్యల వల్ల ధ్యానసిద్ధి పొంది దేవతానుగ్రహం పొందినటువంటి వాళ్ళు అయ్యేటట్టయితే మనకు పురాణాలలో అటువంటివి చాలా కనిపిస్తాయి. దిలీప మహారాజు సూర్యవంశీయుడు, సంతానం లేక వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆయన సరే ఆనకు చెప్తానులే అని సాయంకాలం హోమాలన్నీ అయిన తర్వాత ధ్యానంలో చూసి, నీవు ఈ అపచారం చేశావు, ఈ దోషం చేశావు, కామధేనువుకు నమస్కారం చేయకుండా దోవలో చూడకుండా వచ్చావు, ఆ శాపం తగిలింది అని శాప విముక్తి మార్గాన్ని చెప్పాడు ఆయన. అంటే ధ్యానంలో చూసి దాంట్లో జరిగినటువంటి సత్యాన్ని చెప్పి దానికి పరిష్కారం చేయించాడు వశిష్ఠ మహర్షి. ఇవి ఇటువంటివి మనకు పురాణాలలో అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. కాగా క్షుద్ర విద్యలు కనుక అయ్యేటట్లయితే శ్మశానాల్లో చేయటాలు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అవి నిషిద్ధమైనటువంటివి, వాటిని ప్రోత్సహించడం జరగదు. కొన్ని విద్యలు, ఈ కర్ణ విద్యలను కూడా శివాలయే కుర్యాత్, శివాలయంలో చేయొచ్చును అని ఉన్నాయి. శివుడు సమస్త భూతగణములకు అధిపతి కాబట్టి శివాలయంలో చేసేటట్లయితే ఆ విద్య శివానుగ్రహం వల్ల అత్యంత శక్తివంతమైనదిగా భాషిస్తుంది. అయితే సమయం ఎంత పడుతుంది అనేటువంటిది వాడి భావ తీవ్రతను బట్టి, సాధన తీవ్రతను బట్టి ఉంటుంది. కర్ణ మాతంగి అని ఒక విద్య ఉన్నది. అంటే మాతంగి అనేది దశమహావిద్యల్లో విద్య, గొప్ప విద్య అది. ఈ కర్ణమాతంగి అమోఘే సత్యవాదిని అని ఆ మంత్రంలో వస్తుంది. అంటే సత్యమును చెప్తుంది, అది చెప్పిందల్లా నిజమవుతుంది అని ఆ కర్ణ మాతంగి విద్య, అది చేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడ్డవి. వీటితో పాటుగా కొన్నిసార్లు ఎట్లా ఉంటుందనంటే క్షుద్ర విద్యలు గారడీ వాళ్ళు మామూలు ఇళ్ళకొచ్చి తమ తమ చిన్న చిన్న శక్తులు చూపించేవాళ్ళు, వేపదండలు దూసి రూపాయలు కనిపించినట్టు, తేళ్లు కనిపించినట్టు ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. అవి చూసి ఆ విద్యల మీద మోజు పడుతుంటారు కొంతమంది పెద్దవాళ్ళు కూడాను. అయితే మహావిద్యలు చేసే వాళ్ళ దగ్గరికి ఈ విద్యలు రావు, అవి సిద్ధించవు. ఒకవేళ సిద్ధించినా ఒక కండిషన్ పెడతాయి. ఏమిటి అంటే, నువ్వు ఈనాటి నుంచి కూడా నీ మహావిద్య మానేయాలి, చేస్తే నేను దగ్గరికి రాను అని అంటుంది. దాన్ని బట్టి నిర్ణయించుకుంటారు. ఇలానే పల్లెటూళ్ళలో బ్రాహ్మడు ఉన్నాడు. వాళ్ళ రైతు పొలానికి వెళ్ళొచ్చాడు. వీళ్ళింట్లో గారెలు చేసుకున్నారు. వాడు వచ్చి, అమ్మా మీరు ఇంట్లో గారెలు చేశారు కదా, ఇంట్లో నాకు కాసిన పెట్టండి, మీరు 42 గారెలు చేశారు, ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే, నీకెట్లా తెలుసురా అన్నది. నాకు తెలుసులే అన్నాడు. ఆ విద్య ఏమిటి తెలుసుకుందాము అని ఆయన నాకు చెప్పరా అన్నాడు. వద్దండి, మీరు పెద్దవాళ్ళు చేయకూడదు అన్నాడు. ఆయన వినలే, మంత్రం చెప్పించుకున్నాడు, చేశాడు. చేస్తే ఓ భూతం ఆయన కంటి ముందు కనిపిస్తున్నది. నేను నీకు సిద్ధించాలనంటే నువ్వు ఇంతకు ముందు చేస్తున్నటువంటి గాయత్రి, పంచాక్షరి ఇవన్నీ మానేయాలా, లేకపోతే మాత్రం నేను రాను, నేను శిక్షిస్తాను అన్నది. భయపడిపోయి, అమ్మా వద్దు వద్దు తల్లి, జీవితాన్ని తరింపజేసే నా విద్యలు నేను వదులుకోను అని చెప్పి అప్పటికప్పుడు చేతిలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లతోటి వదిలిపెట్టి ఇంకా నా దగ్గరికి రాక్కర్లేదు అని వదిలేశాడు. ఇట్లా ఈ మహావిద్యలను చేసేటువంటి వాళ్ళు క్షుద్ర విద్యలు చేయకూడదు. వాటిల్లో ఉండేటువంటి మహావిద్యలు చేయొచ్చు, ఆ సిద్ధులు పొందవచ్చు. ధ్యానంలో దివ్య దృష్టి పెరిగి థర్డ్ I open అయి యాస్ట్రల్ విజన్ వచ్చి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకుండే స్థాయి రానటువంటి వాళ్ళు స్వప్న విద్యలను ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే స్వప్న భూమికలోకి దేవతలు వస్తారు. జాగ్రత్త భూమికలో రావటం చాలా కష్టం. కనుక స్వప్న విద్యలు చేస్తే నిద్రపోయే సమయంలో స్వప్నంలో ఆ దేవతలు కనిపించి వాళ్ళు కావలసిన విషయాలన్నీ కూడా చెప్తుంటారు. మహావిద్యలు కూడా జపం చేసేటప్పుడు వాడి స్థాయిని బట్టి కొన్నాళ్లకు స్వప్న దర్శనాలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దేవాలయాలలో, దివ్య ప్రదేశాలలో, సిద్ధాశ్రమాలలో అక్కడ కనుక జపం చేసేటట్లయితే తొందరగా ఈ స్వప్న దర్శనాలు లభిస్తూ ఉంటాయి. వీటిల్లో ఏమిటి అని అంటే ఈ స్వప్న విద్యలు స్వప్నేశ్వరుడు, స్వప్నేశ్వరి, స్వప్న వారాహి, వారాహి కాళి ఇలాంటివి విద్యలు ఉన్నాయి. చాలా ప్రసిద్ధమైనటువంటి విద్యలు. కాశీలో స్వప్నేశ్వర లింగము అని ఒకటి ఉన్నది. అది ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం, విశ్వనాథాలయానికి కొంచెం దూరంలో ఉంటుంది. అక్కడ 3 రోజులు కనుక రాత్రిళ్ళు కూర్చొని ఈ స్వప్నేశ్వర మంత్రాన్ని కనుక చేసేటట్టయితే మూడో రోజు రాత్రి తప్పకుండా స్వప్నేశ్వరుడు కనిపిస్తాడు అని చెప్పి పురాణ వచనం. నమో అజాయ త్రినేత్రాయ పింగళాయ మహాత్మనే వామాయ విశ్వరూపాయ స్వప్నాధిపతయే నమః. భగవన్ దేవదేవేశ శూలభృద్ వృషవాహన ఇష్టానిష్టం సమాచక్ష్వా మమ సుప్తస్య శశ్వతః అని ఇలా స్తోత్రం చేసి శూలపాణి మంత్రాన్ని చేయాలి. అక్కడ శూలపాణి శివుని యొక్క ఒక రూపం, అతడు కనిపించి కావలసినటువంటి విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటాడు అని. జైనులలో శూలపాణి విద్య, యక్ష విద్య ఒకటి ఉన్నది. అది కూడా జైనులు కొంతమంది చేస్తూ ఉంటారు. ఇలా శూలపాణిని గురించినటువంటి విశేషాలు ఉండగా, ఇక మిగిలినటువంటివి ఈ స్వప్నేశ్వరి విద్యలు ఇవి కొన్ని లక్షలు పురస్చరణ చేయవలసి ఉంటుంది. అలానే మహాశుక్ల అని ఒక విద్య ఉన్నది, అది కూడా ఇలానే చేయవలసి ఉంటుంది. వీటిల్లో ఏమిటి అని అంటే ఈ స్వప్న విద్యలు ప్రత్యేకంగా సాధన చేసి దానికి భూశయనం చేయాలి, మంత్రం రాత్రిపూట జపం చేస్తూ ఉండాలి, నిర్దిష్ట సంఖ్యను చెయ్యాలి. చేసి ఈ రకంగా చేసేటట్టయితే స్వప్న దర్శనాలు తొందరగా లభిస్తూ ఉంటాయి. కాగా స్వప్న వారాహి ఉన్నది. అది కేవలం స్వప్నంలో ఉండే త్రికాల విషయాలు చెప్పడం మాత్రమే కాకుండా అది లోకవశంకరి అన్నారు. అంటే స్వప్న వారాహి లోకవశంకరి, అది వశీకరణ విద్యగా కూడా పనిచేస్తుందిట. తర్వాత మరొక అద్భుతమైనటువంటి విద్య ఉన్నది వారాహి కాళి అని చెప్పి. అది చాలా విచిత్రమైనటువంటి విద్య. మామూలుగా స్వప్న విద్యలన్నీ కూడా ఆ సాధకుడికి కావలసినటువంటి విషయాలు, అడిగిన విషయాలు చెబుతూ ఉంటాయి అంతవరకే. ఇది అట్లా కాదు. ఈ మంత్రం కనుక సిద్ధించేటట్లయితే నువ్వు ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళు, ఆ వ్యక్తి కలలో కనిపించి ఇప్పుడు నేను చెప్పమన్నవి చెప్పు అంటే చెబుతుందిట. అది చెప్తే ఇంకా కావాల్సింది ఏముంది వాడికి? వీడు వెళ్ళి ఫలానా ఆయన్ను కావాల్సినంత డబ్బు ఇవ్వు, అంత ఇవ్వు, ఇంత ఇవ్వు, లేదా ఈ పని చెయ్యి అని చెబితే అది దేవతాకారంలో వెళ్ళి, ఏ దేవతాకారంలో వెళ్తుందిట అని అంటే ఆ నిద్రపోయేటువంటి వాడు ఎవరినైతే ఉద్దేశించి వీడు మంత్రం చేశాడో ఆ వాడి కలలోకి వాడి ఇష్టదేవతా రూపంలో వెళ్ళి అది చెప్పినట్టుగా ఈ దేవత చెప్తుంది. దాంతో వాడు నిద్ర మేల్కొని నా ఇష్టదేవత నాకు ఇట్లా చెప్పింది, నన్ను ఆదేశించింది అని అనుకొని వాడు దాంట్లో చెప్పినవన్నీ చేస్తూ ఉంటాడు. ఇది చాలా సిద్ధించటం కష్టమైన అద్భుతమైన విద్యగా మనకు మేరుతంత్రంలో కనిపిస్తుంది. ఈ విధంగా స్వప్న విద్యలు అనేటువంటివి చాలా అపూర్వమైనటువంటి విద్యలు ఇవన్నీ కూడాను. చాలామంది ఏమిటి అని అంటే మహావిద్యలు, ధ్యానసిద్ధి, దివ్య దృష్టి ఇది రావడం కష్టం కాబట్టి ఈ విద్యలను ఆశ్రయించి దీని ద్వారా భూత భవిష్యత్ వర్తమానాలు చెబుతూ ఉంటారు. కనుక ఈ స్వప్న విద్యలను చేయటానికి ఆ నిర్దిష్టమైనటువంటి సమయం ఒక్కో మంత్రానికి 3 రోజులు ఉంటుంది, కొన్ని మంత్రాలకు వారం రోజులు ఉంటుంది. అంటే శాస్త్రంలో చెప్పింది అది అనుకోండి, అయితే కలికాలం కాబట్టి చాలా దాంట్లో చెప్పిన దానికంటే ఎక్కువ సంఖ్యను బాగా చేయవలసి ఉంటుంది. చేసేటట్లయితే తప్పకుండా సిద్ధిస్తాయి. ముఖ్యంగా దేవాలయంలో చేస్తే మాత్రం తొందరగా సిద్ధిస్తుంది, ఎందుకంటే ఆ దేవత అనుగ్రహించి మంత్రసిద్ధి తొందరగా వచ్చేట్టు చేస్తుంది. స్వస్తి.